Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కారం అండి. ఇదైతే చాలా టేస్టీగా, ఈజీగా, ఫాస్ట్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనకి చట్నీ అవసరమైనప్పుడు ఇది ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి.
ఈ టమాటా కారం చేసుకోవడానికి హాఫ్ కేజీ టమాటాలు, ఒక ఆనియను, అలాగే దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకోవాలి. టమాటాలని నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాస్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ కారం చేసుకోవడానికి మనకి రెడ్ కలర్ టమాటాలు, కాస్త పండిన టమాటాలు అయితేనే బాగుంటుంది. పచ్చి టమాటాలు అయితే అంత బాగోదు. ఇలా కట్ చేసుకున్నాక వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. టమాటాతో పాటే ఆనియను అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. అన్నీ ఒకటేసారి చక్కటి మెత్తటి పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న టమాటాలకు సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఆ కారము దాన్ని బట్టి మనమైతే కారం యాడ్ చేసుకోవాలి. నాకు 2 టేబుల్ స్పూన్ల కారం పట్టింది. అలాగే 1 టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇంకా తగినంత సాల్ట్ మనం సరిపోకపోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా చక్కని మెత్తని పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కకు పెట్టి జీలకర్ర, ఆవాలు, మెంతులు ఒక్కొక్క హాఫ్ టీ స్పూన్ చొప్పున పొడి చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం మామూలు పోపు కన్నా కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దీంట్లోకి ఆయిల్ హీట్ అవగానే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు ఇలా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు కూడా పోపు అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమాటా కారం వేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి వేసేసుకోవాలి. ఈ పొడి కూడా వేసేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు దీన్ని ఈ విధంగా స్టవ్ని సిమ్లో పెట్టేసి మగ్గనివ్వాలి. అప్పుడు మనకి ఆ ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనకి ఈ టమాటా కారం రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో మనం సాల్ట్ చెక్ చేసుకుని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. చూసారు కదా, ఆయిల్ మంచిగా పైకి వచ్చేసింది. సో మనకి కారం రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంత రెడ్ చూసి కారం అంత ఉందనుకోవద్దండి, ఇదంతా టమాటా రెడ్ కలర్ టమాటాలు తీసుకున్నాం కాబట్టి అలా ఉంది. కారం అయితే తక్కువగానే ఉంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా కారాన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని అలా తినేస్తే అసలు ఎంత బాగుంటుందో. ఇది రైస్లోకే కాదండి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఇది మనకి 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది.
చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఫాస్ట్గా చేసేసుకునే టమాటా కారం. ఒకవేళ మీకు ఇది నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకాస్త సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.